ఒక్క టేబుల్ స్పూన్ ఆయిల్తో బజ్జీ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఉప్పు, కారం, పసుపు, ధనియా పౌడర్ తీసుకొని దాంట్లో వాటర్ వేసి పేస్ట్ లాగా చేసుకోవాలి. తర్వాత వంకాయని ఇలా సన్నగా స్లైసెస్గా కట్ చేసుకోండి. చాలా మంచిగా వేగుతాయి అన్నమాట. పచ్చితనం అనేది ఉండదు. సో ఇప్పుడు ఆ ముక్కలకి ఆ పేస్ట్ అంతా మంచిగా పట్టించాలి. పట్టించిన తర్వాత పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కళాయి పెట్టుకొని కళాయిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటే సరిపోతుంది, ఎక్కువ అవసరం ఉండదు. కావాలంటే వేసుకోవచ్చు, నాకైతే సరిపోయిందనమాట. సో తర్వాత ఒకదాని తర్వాత ఒకటి పీసెస్ కళాయిలో వేసుకొని మీడియం ఫ్లేమ్ మీద మగ్గించుకోవాలి. మగ్గించుకున్న తర్వాత ఒక సైడు వేగిన తర్వాత ఇంకో సైడ్ కూడా టర్న్ చేసుకొని బాగా వేయించుకోవాలి. వేగినవి ప్లేట్లో తీసుకొని కొంచెం శనగపిండి కూడా తీసుకొని, శనగపిండి చాలా పలచగా ఉండాలి, మందంగా ఉండకూడదు. అంటి అంటనట్టుగా పలచగా వేసుకోండి. అదే ఆయిల్లో వేసాను. టేస్ట్ అయితే చాలా బాగుంది. నచ్చితే ట్రై చేయండి. నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye friends.